నమస్కారం. భర్తృహరి గారు రాసిన సుభాషితాల నుండి ఒక చక్కని నీతి పద్యంను ఈరోజు తెలుసుకుందాం. సంస్కృతంలో భర్తృహరి గారు రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులోకి ఏనుగు లక్ష్మణ కవి, ఎలకూచి బాలసరస్వతి, పుష్పగిరి తిమ్మన గారు అనువదించినారు. వీరు ముగ్గురు వేరువేరుగా ఎవరి కావ్యాన్ని వారు అనువదించడం జరిగింది. వారిలో ఏనుగు లక్ష్మణ కవి గారు రాసినటువంటి తెలుగులోకి సుభాషిత రత్నావళి అనే పేరుతో రాసినారు ఏనుగు లక్ష్మణ కవి గారు. మరి ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యాలే తెలుగులో తెలుగు సాహిత్యాభిమానులకు అత్యంత చేరువయి గొప్ప కీర్తిని గడించినటువంటి పద్యాలు ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యాలు. దానిలో నుండి ఒక చక్కని నీతి పద్యము ఈరోజు తెలుసుకుందాం. ఈ పద్యము కార్యసాధకుని యొక్క లక్షణమును గురించి తెలుపుతుంది. ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ కావునన్. మరి ఈ లోకంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు నీచులు, మధ్యములు, ఉత్తములు. అయితే చాలామంది ఎన్నెన్నో చేయాలనుకుంటారు, ఏదీ చేయలేకపోతారు. అయితే అసలు ఒక పనిని మొదలు పెట్టాలి అంటే ఇది నా చేత అవుతుందా, నేనేం చేయగలనులే, నా చేత కాదు అని తనను తాను తక్కువగా అంచనా వేసుకొని, అమ్మో ఈ పని నా చేత ఎక్కడవుతుంది, ఈ పని మొదలు పెడితే ఎన్ని ఆపదలు కలుగుతాయో అని చెప్పి దాన్ని మొదలు పెట్టకుండా అసలు ఆరంభం కూడా చేయనటువంటి ఆ వ్యక్తులను ఏమనాలి అంటే నీచులు అనాలి. ఆరంభింపరు నీచ మానవులు విఘ్న ఆయాస సంత్రస్తులై, పని వల్ల కలిగేటటువంటి ఆపదకు, పని వల్ల కలిగేటటువంటి శ్రమకు భయపడిపోయి పనినే మొదలు పెట్టనటువంటి వారు నీచులు. ఇటువంటి వారు ఏమీ పనులు చేయరు, తింటారు, పడుకుంటారు, అంతే. ఇంకా మరి అటువంటి వారు నీచులు అవుతారు. ఆరంభించి పరిత్యజింతురు ఊరు విఘ్నాయత్తులై మధ్యముల్, పనిని మొదలు పెడతారు కానీ ఆ పని వల్ల కలిగినటువంటి శ్రమ చేత మధ్యలోనే వదిలేస్తారు మధ్యములు. మరి ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నత ఉత్సాహులై ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్.
ధీరులు ఉత్తములు, ఉత్తములు విజ్ఞానవంతులు. కాబట్టి వారు ఒక పనిని మొదలు పెడితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత నష్టం వచ్చినా అటువంటి కష్ట నష్టాలకు ఓర్చి వారు మొదలు పెట్టినటువంటి పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టనటువంటి వారు ఉత్తములు అవుతారు. కాబట్టి ఎన్ని రోజులు ఉన్నా సరే ఈ లోకంలో మనము ఉత్తములుగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాని మరి పనులకు భయపడి మొదలు పెట్టలేకపోతే మన దగ్గర ఎంత జ్ఞానం ఉన్నా కూడా అది పదుగురికి ఉపయోగపడేదైతే కాదు. తర్వాత మొదలుపెట్టి ఏ పని చేసినా కూడా ఆ పనిలో తప్పకుండా కష్ట నష్టాలు ఉంటాయి. తప్పకుండా ఆ కష్ట నష్టాలు ఉంటే ఆ కష్ట నష్టాలకు భయపడిపోయి మధ్యలో వదిలేస్తే మరి మనకు విజయం అనేది దక్కదు. కాబట్టి మొదలు పెట్టినామంటే చివరి దాకా పోరాటం చేయాలి. ఏ పనిలో అయినా సరే తప్పకుండా దాన్ని ఆ యొక్క భగవంతుడు దేవదేవుడు గుర్తించి మనకు ఇవ్వాల్సినటువంటి దక్కాల్సినటువంటి విజయం దక్కుతుంది. అందుకే వేమన గారు అంటారు, పట్టుబట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ పట్టవలయు పట్టి విడుచుట కంటే పరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ అంటారు. కాబట్టి పనిని మొదలు పెట్టాలి, అనుకున్నటువంటి పనులను మొదలు పెట్టాలి. మొదలు పెట్టినటువంటి పనులను పూర్తి చేసేంత వరకు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వదిలిపెట్టకూడదు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదములు.